హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నేను మీ వసీం. ఈరోజు లైవ్లో వచ్చాను చూడండి, నేనే వసీం. అక్కడ <laughs> ఇగో సంత చాలా అతిపెద్ద సంత, తెలంగాణలో బహుశా అతిపెద్ద సంత అనుకుంటా. అచ్చంపేటలో శ్రీశైలం హైవే మీద ఉంటుంది, మెయిన్ రోడ్కు అతి దగ్గర, శ్రీశైలం హైదరాబాద్ ఎక్స్ రోడ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రె పొడేళ్ళు మేకలు తెచ్చే వాళ్ళకు స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ టిఫిన్ సెంటర్లు, లంచ్ పెడతారు. ఈరోజు నేను వెళ్ళడం జరిగింది. ఇక్కడ అందరూ ఛాయలు టిఫిన్లు చేస్తున్నారు. ఈ రకంగా టిఫిన్లు కూడా దొరుకుతాయి ఇక్కడ. చాలా పెద్ద సంత. శనివారం రోజు ఉదయం 7 నుంచి దాదాపుగా 11:30 12 వరకు నడుస్తుంది. చాలా చూడండి, ఈరోజు సంత బాగానే ఉన్నట్టుంది. చూద్దాం ఏమవుతుందో. ఇక్కడ దానికి సంబంధించిన తాళ్ళు అవి ఇవి, మేకపోతే బేరం అయిపోయింది, తీసుకొని వెళ్తున్నాడు ఆయన. ఎంత కొన్నా అడిగితే 11,000కు అన్నాడు. దానికి సంబంధించిన తాళ్ళు అవి. ఇగో ఇక్కడ కొన్ని కోళ్ళు, నాటు కోళ్ళు, అసిలి కోళ్ళు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చండి. కోళ్ళు చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక కోడి పుంజు. ఇక్కడ వచ్చేసి పావురాలు కూడా వచ్చాయండి. ఫస్ట్ టైం నేను చూడడం. దాదాపుగా 3-4 ఇయర్స్కి వెళ్ళి నేను వెళ్తున్నాను, కానీ ఈరోజు ఫస్ట్ టైం పావురాలు వచ్చాయి. జత వచ్చి 600గా చెప్తున్నాడు, బార్గెనింగ్ అంటూ ఉంటుంది అంటున్నాడు. బహుశా 500కు ఇవ్వచ్చు అనిపించింది. మేకపోతులు వచ్చాయి చూడండి. కొనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. పోయిన వారం కంటే ఈ వారం కొంచెం పర్లేదు, కొనేవాళ్ళు వచ్చారు. కొంచెం డల్గానే ఉంది మార్కెట్ అయితే, ఎప్పుడు లేస్తుందో తెలియదు. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ అచ్చంపేటలో తీసుకుంటే అట్టి చౌకగా దొరుకుతాయి మీకు. చౌకగా అంటే జత వచ్చేసి 16,000, 15,000, సైజుని బట్టి ఇంకా మీకు తెలియదేముంది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రావచ్చు శనివారం రోజు ఉదయం 7 నుంచి 11 గంటల వరకు. ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళడం జరిగింది 9 గంటలకు. ఇక్కడ బేరం అవుతుంది చూడండి ఒకటి. ఇగో ఇలాంటి బండ్లల్లో అన్నీ తీసుకొస్తారు. వ్యాపారస్తులు అంటారు దాన్ని, ఏమంటారు మరి, తీసుకొస్తారు. రైతులు తక్కువ వస్తారు, అది ఏమంటారు, బేరగాళ్ళు అంటారు. ఇగో ఇక్కడ చిట్టి డబ్బు కూడా నిలబడ్డారు ఆయన. ఇక్కడ కొన్నోళ్ళు చిట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఏమనుకోద్దంటే ఒక పొరపాటు జరిగింది ఇక్కడ. నేను వీడియో తీస్తున్నప్పుడు ఎండ ఉన్నది, అక్కడ ఏలు కెమెరా ముందు కొంచెం ఏలు తగిలింది. దానివల్ల కొంచెం అది ఇబ్బందిగా ఉంది, మనకి క్లియర్గా కనబడట్లేదు. ఏమనుకోవద్దు, నెక్స్ట్ టైం గమనిస్తాను. ఎందుకంటే ఈరోజు ఎండ బాగున్నది, అది అర్థం కాలేదు ఫోన్లో.
సో ఈ రకంగా ఏలైతే వచ్చింది, అన్ని అలా భావించొద్దు. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. నాకు కాల్ చేస్తే నేను వాళ్ళకు కావాల్సిన హెల్ప్ చేస్తాను, ఇప్పిస్తాను కూడా. ఇక్కడ ఒక బేరం అవుతుంది, గొర్రెలంట. జత వచ్చేసి 12,000 అంటున్నారు. గొర్రెలు చాలా చౌకనే ఉన్నాయి నాకు తెలిసి. మీరు ఎవరన్నా వచ్చి ట్రై చేయవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకేముందండి, ఇక సంత అయితే చాలా పెద్ద సంతనే, కాకపోతే మార్కెట్ జర లూజ్ ఉండడం వల్ల కొనుగోళ్ళు పెద్దగా జరగట్లేదు. ఇగో పెద్ద పొడేళ్ళు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు 25,000 జత చెప్తున్నారు, కానీ బార్గెనింగ్ చేస్తే 20,000 లోపలికే వస్తాయి నాకు తెలిసి. ఓ 30 kg 35 kg above ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయవచ్చు, వచ్చి చూసుకోవచ్చు. నాకు నా సబ్స్క్రైబర్ అయితే కనుక మాత్రం నాకు కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, ఖచ్చితంగా వచ్చి హెల్ప్ చేస్తాను. ఇంకా ఇది అండి మా ఈరోజు అప్డేటు, శనివారం రోజు. ఇగో ఈయన ఒక వ్యాపారస్తుడు తీసుకుంటావా సెటు అని అడుగుతున్నాడు. ఇగో ఇక్కడ బేరం అయిపోయింది, గొర్రెలు తీసుకెళ్తున్నారు. ఇగో చూడండి, ఆటోలో ఎక్కిస్తారు, ఎక్కించి తీసుకెళ్తారు. ఇంకా మేక పోతులు కూడా ఉన్నాయి, మేకలు కూడా ఉన్నాయి. మంచి మార్కెట్లో మంచిగా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక కట్ట ఉంది. జత వచ్చేసి 15,000 చెప్తున్నారు. మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. బహుశా మీరు వస్తే మంచి మంచి బేరమే అవుతుంది. మేకలు మేకపోతులు కట్ట ఉంది ఇక్కడ, చాలా ఎక్కువ ఉంది కట్ట. ఇది బేరాలు అయితే తక్కువ. నేను చూసిన కాడికైతే నేను అక్కడ ఒక 1 అవర్ ఉన్నాను. మేకపోతు మంచి గట్టిగా ఉంది, 15,000 చెప్పాడు. నేను అడిగి లాస్ట్ అంటే తెద్దామన్నాడు, కానీ నేను తీసుకోవద్దు కాబట్టి నేను అడగలేదు. ఇక్కడ ఒక కట్ట గొర్రెపల్లి. సో ఫ్రెండ్స్, దయచేసి నా యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.